దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, కీర్తనలు 34వ అధ్యాయము 19వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, వాటి అన్నిటిలో నుండి యెహోవా వానిని విడిపించును. దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది కదా, నీ ఆపదల నుండి కాపాడుతాడంట. నీ ఆపదలు అనేకముగా ఉంటాయంట, కానీ అనేకమైన ఆపదల నుండి కాపాడేది మాత్రము ఆ దేవుడే. ఎలా కాపాడుతాడు? నువ్వు ఎలా ఉంటే కాపాడుతాడంటే, నువ్వు నీతిగా ఉంటే. నోవాహును కాపాడిన దేవుడు, యోబును కాపాడిన దేవుడు నిన్ను కాపాడడా? నిన్ను కూడా కాపాడుతూ ఉంటాడు. నీతిమంతుడికి కలుగు ఆపదలు అనేకములు. ఎందుకు నీతిమంతుడికి అనేకమైన ఆపదలు కలుగుతున్నాయంటే, ఇది తప్పు, ఇది చేయకూడదు, ఇలా జీవించకూడదు, ఇలా జీవించాలి అని మంచి చెప్తున్నప్పుడు ఆయన మీద కుట్ర పన్నుతారు దేవుని బిడ్డలారా, పగ పెట్టుకుంటా ఉంటారు. అందుకే నీతిమంతుడికి అనేకమైన ఆపదలంట, కానీ వాటన్నిటిలో నుండి కూడా యెహోవా వానిని విడిపిస్తాడు. నీతిగా ఎవరైతే ఉంటారో, నీతి మాటలు ఎవరైతే చెప్తారో, నీతిగా ఎవరైతే జీవించమంటారో, నీతిగా ఎవరైతే జీవిస్తారో వారి మీద ఎన్నో నిందలు వేయాలని, ఎన్నో అభండాలు వేయాలని అనీతిమంతులు చూస్తూ ఉంటారు. అనీతిమంతులు చేసేటటువంటి దురాలోచన ఏది కూడా వారి మీద పని చేయదు. అందుకే దేవుడు వారితో మాట్లాడుతున్నటువంటి మాట, నీతిమంతుడికి అనేక ఆపదలు వస్తాయి కావచ్చు, కానీ వాటన్నిటిలో నుండి ఆయన వారిని విడిపిస్తాడు. ఈరోజు నీవు నీతిగా ఉన్నట్లయితే నీ కుటుంబము, నీవు తప్పించబడతావు, విడిపించబడతారు, క్షేమకరమైన స్థితిలో మీరు ఉంటారు దేవుని బిడ్డలారా. అందుకే వాక్యం సెలవిస్తా ఉంది కదా ఇక్కడ కీర్తనలు 88వ అధ్యాయము 2వ వచనం, నా ప్రార్థన నీ సన్నిధిని చేరునుగాక, నా మొరకు చెవియొగ్గుము, నేను ఆపదలతో నిండి ఉన్నాను. చూడండి, నీతిమంతుడు ఆపద వచ్చినప్పుడు భయపడడు, దేవుని పైన ఆధారపడతాడు, దేవుని పైన నమ్మకం కలిగి ఉంటాడు, దేవుని పైన ఆయన ఆధారపడి ఉంటాడు. కాబట్టి ప్రార్థన చేస్తూ ఉంటాడు. నా ప్రార్థన నీ సన్నిధిని చేరునుగాక. ఎంత చక్కని మాట.
నా ప్రార్థన నీ సన్నిధిని చేరునుగాక. ఇక దానికి తిరుగులేదు. అడ్డు చెప్పేవారు లేరు, అడ్డుపరిచే వాళ్ళు కూడా ఎవరూ లేరు, అడ్డుపడే వాళ్ళు కూడా ఎవరు లేరు. నా ప్రార్థన నీ సన్నిధిని చేరునుగాక, నా మొరకు చెవియొగ్గుము. దేవుడితో మాట్లాడుతూ ఉన్నాడు ఆయన. అనేకమైన ఆపదలో నేనున్నాను, నా ప్రార్థన నీ సన్నిధికి చేరునుగాక దేవా, నా యొక్క ప్రార్థనకు నీ చెవి యొగ్గుము. నేను నిన్ను నీ పైన ఆధారపడి ఉన్నాను, నీ యందు నమ్మిక ఉంచి ఉన్నాను, విశ్వసించి ఉన్నాను. నీవు విడిపిస్తావు, స్వస్థపరుస్తావు, కాపాడుతావు, బాగు చేస్తావు, సహాయం చేస్తావు. అన్ని విధాలుగా నేను నీపైనే ఉన్నాను కనుక నా ప్రార్థనకి మీరు చెవి యొగ్గుము అని చెప్పేసి అని ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, నీతిమంతులు ఆపదని తప్పించుకొనును అంటే ఆయన ఎప్పుడైతే దేవుని పైన ఆధారపడి మొరపెడతాడో అప్పుడు దేవుడు అతన్ని తప్పిస్తాడు, విడిపిస్తాడు. చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది కదా ఇక్కడ కీర్తనలు 54వ అధ్యాయం 7వ వచనంలో, ఆపదలన్నిటిలో నుండి ఆయన నన్ను విడిపించి ఉన్నాడు, నా శత్రువుల గతిని చూచి నా కన్ను సంతోషించుచున్నది. చక్కని మాట. దేవుడు ఎంత చక్కని యొక్క విడుదల ఆ యొక్క నీతిమంతుడికి కలగజేసి ఉన్నాడు. ఆయన ప్రార్థన ఆలకించి ఉన్నాడు కనుకనే తన శత్రువులు తన మీద ఎన్ని కార్యాలు చేయాలని చూసి ఉన్నారో, ఎన్ని ఆలోచనలు చేశారో, కానీ దేవుడు మాత్రము ఆయనను తప్పించి ఉన్నాడు. నా శత్రువుల గతిని చూచి నా కన్ను సంతోషించుచున్నది. ఆ కన్నీళ్ళు దేవుడు చూసి ఉన్నాడు. ఆ కన్నీళ్ళకి బదులుగా ఆ కన్నులకి ఆయన సంతోషాన్ని ఇచ్చి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, నీ విషయమై నీ శత్రువు చేసిన పన్నంగమును దేవుడు చూస్తూ ఉన్నాడు. నీ విషయమై నీ శత్రువు నీకు గుంట తీయొచ్చు, కానీ వాడు తీసిన గోతిలో వాడే పడతాడు. దేవుని బిడ్డలారా, అందుకనే నీతిమంతుడుగా నీతిమంతురాలుగా మనం ఉన్నప్పుడు దేవుడు మనల్ని కాపాడుతాడు, విడిపింపజేస్తూ ఉంటాడు. వాక్యం సెలవిస్తూ ఉంది కదా, ఒకడు తన నోటి ఫలము చేత తృప్తిగా మేలు పొందును, ఎవని క్రియల ఫలము వానికి వచ్చును. మంచి చేసుకుంటే మనకు మంచి జరుగుతుంది. మనం ఇతరులకు కీడు చేస్తే అదే రివర్స్గా మనకి జరుగుతుంది. దేవుని బిడ్డలారా, అందుకనే దేవుడు మాట్లాడుతున్నటువంటి మాట, నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, కానీ వాటన్నిటిలో నుండి కూడా ఆయన మనల్ని విడిపింపజేస్తూ ఉంటాడట. అందుకే భక్తుడు అంటూ ఉన్నాడు కీర్తనలు 59వ అధ్యాయం 16వ వచనంలో, నీవు నాకు ఎత్తైన కోటగా ఉన్నావు, ఆపద్దినమున నాకు ఆశ్రయముగా ఉన్నావు. నీ బలమును గూర్చి నేను కీర్తించెదను, ఉదయమున నీ కృపను గూర్చి ఉత్సాహగానము చేసేదను. అవును దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో మనం సంతోషముగా ఉన్నాము అంటే అది దేవుని కృప.
ఆ కృపను బట్టి మనము ఉత్సహించేటటువంటి బిడ్డలముగా ఉండాలి. ఆయన యొక్క బలమును గూర్చి మనము కీర్తించే వారిగా ఉండాలి. ఎందుకంటే ఆయన బలమే, ఆయన నోటి వాక్కే, ఆయన యొక్క కృపయే అనేకమైన ఆపదల నుంచి మనల్ని విడిపించింది. అనేకమైన రోగముల నుంచి మనకి స్వస్థతనిచ్చి మనకు విడుదలనిచ్చింది. అనేకమైనటువంటి ఇబ్బందికరమైన పరిస్థితుల నుండి మనల్ని కాపాడింది. కనుక ఉదయమున ఆయన కృపను గూర్చి మనము ఉత్సహించే బిడ్డలముగా, కుటుంబముగా ఉన్నప్పుడు ఆయన మిమ్మల్ని, మీ కుటుంబాన్ని నిండుగా ఆశీర్వదించునుగాక. ఆమేన్.